Hello friends, welcome back to Hanuka Creations. అందరూ ఎలా ఉన్నారు? ఈసారి రివ్యూ కోసం మీషో నుంచి 2 పీస్ అండ్ 3 పీస్ కుర్తీ సెట్స్ని ఆర్డర్ చేశాను కదా, ఇది ఇంకొకటి. ఇది ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. ఇది light pink colour kurti, kurti with bottom 2 piece set ఇది. ఈ కలర్ అయితే చాలా బాగుంది. మొత్తం వైట్ వర్క్ వచ్చింది, ఎంబ్రాయిడరీ వర్క్. నెక్ పార్ట్ అంతా వచ్చింది. అండ్ డ్రెస్కి కొంచెం చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. అండ్ డౌన్లో పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చాయి. హ్యాండ్స్కి కూడా ఇలా ఫ్లవర్ వర్క్ వచ్చింది. ఇదంతా వర్కే, ప్రింట్ అయితే కాదు. ఈ కుర్తీ అనార్కలి మోడల్లో వచ్చింది. ఫ్లేర్ అయితే బాగుంది అండ్ లెంత్ కూడా కరెక్ట్గా వచ్చింది. వర్క్ అయితే చాలా నీట్గా వచ్చింది. దగ్గరికి చూస్తే అర్థమవుతుంది. కింద బాటమ్ పార్ట్ అంతా కూడా నీట్గా వచ్చింది వర్క్. ఇది ఇంకా 2 డిఫరెంట్ కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ 400 రూపీస్, అరౌండ్ కాయిన్స్ తోటి 400 రూపీస్కి వచ్చింది నాకు. బ్యాక్ అయితే ప్లెయినే, లైనింగ్ అయితే ఏమి ఇవ్వలేదు. నెక్కి పైపింగ్ వచ్చింది, యూ నెక్ అండ్ కర్వ్లా వచ్చింది. హ్యాండ్స్ దగ్గర కూడా వర్క్ అయితే ఇట్లాగా యూ షేప్లో ఇచ్చారు. డ్రెస్ మెటీరియల్ కూడా చాలా బాగుంది, కాటన్ ఇది. ఇది బాటమ్ వైట్ కలర్ బాటమ్ వచ్చింది. సేమ్ ఇది కూడా కాటన్ క్లాత్, చాలా కంఫర్ట్గా ఉంది. అండ్ ఇక్కడ లేస్ అయితే ఇచ్చారు బాటమ్కి. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది. వేసుకుంటే చాలా కంఫర్ట్గా ఉంది. ఫ్లేర్ కూడా కరెక్ట్గా వచ్చింది. బ్యాక్ అయితే మొత్తం ప్లెయినే. దగ్గరగా చూస్తే వర్క్ అర్థమవుతుంది. హ్యాండ్స్కి నీట్గా వచ్చింది వర్క్ అయితే. ఇది ఇంకొకటి. ఇది ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. నా వీడియోస్కి గివ్ అవే అనౌన్స్ చేశాను కదా, ఆల్రెడీ 3 గివ్ అవే విన్నర్స్ని అనౌన్స్ చేసి వాళ్ళకి ప్రోడక్ట్ కూడా పంపించాను. ఇప్పుడు 4th give away విన్నర్కి ఈ చోకర్ సెట్ అయితే పంపిస్తాను. సో నా వీడియోస్కి ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళల్లోంచి ఒకళ్ళని పిక్ చేసి గివ్ అవే గిఫ్ట్ అయితే ఇస్తాను. సో నా వీడియోస్కి కామెంట్ చేయటం మర్చిపోకండి. ఇది బ్లాక్ కుర్తీ.
Black మీద వైట్ వర్క్ వచ్చింది. ఇది కూడా kurti with bottom 2 piece set. మనం వేసుకుంటే లెఫ్ట్ సైడ్ అయితే వర్క్ వస్తుంది. బ్లాక్ మీద వైట్ చాలా హైలైట్ అయిపోయింది. వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్కే. ఇక్కడ ఒక బటన్ ఇచ్చారు నెక్ దగ్గర. క్లాత్ అయితే చాలా బాగుంది, కాటన్ క్లాత్ ఇది. అండ్ మొత్తం ఇలా బుటీస్ వచ్చినాయి, ఫ్లవర్ బుటీస్. మొత్తం ఇది కూడా వర్కే, ప్రింట్ అయితే కాదు. ఇది straight cut kurti, Chinese collar వచ్చింది అండ్ బటన్ వచ్చింది. వర్క్ అయితే చాలా నీట్గా ఉంది. 3/4 హ్యాండ్స్. ఇది ఇంకొక కలర్లో కూడా అవైలబుల్ ఉంది. వేరే కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి కానీ 50 రూపీస్ ప్రైస్ అయితే డిఫరెన్స్ వస్తుంది వాటికి. స్ట్రెచబుల్ బాటమ్ వచ్చింది. సేమ్ కుర్తీ క్లాతే, కాటన్ క్లాత్ తోటి వచ్చింది. బాటమ్ కూడా మనకి ప్లెయినే. వేసుకుంటే ఓవరాల్ లుక్ ఇలా ఉంది. చాలా అఫీషియల్గా ఉంది. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. బ్యాక్ మొత్తం ప్లెయినే అండ్ ఇక్కడ కట్స్ వచ్చాయి. దీని ప్రైస్ 442 రూపీస్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Comment చేయటం మర్చిపోకండి.